ముందుగా ఇలా ఉలవల్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. హలో అండి, ఇంకా ఇప్పుడైతే మనం ఉల్వలతో గుడాలు అయితే వేసుకుందామండి. ఉల్వ గుడాలు, గుగ్గిళ్ళు, ఉల్వ గుగ్గిళ్ళు అని కూడా అంటారండి. అంతకుముందు వాళ్ళైతే ఎల్లమ్మకు పెట్టినప్పుడు మాత్రమే ఉల్వ గుగ్గిళ్ళను తినేవారండి. ఇంకా ఉల్వలు అయితే నానబెట్టుకొని చక్కగా ఉడికించుకొని అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గంజు పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, దంచి పెట్టుకున్న వెల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ చక్కగా ఫ్రై చేసుకొని, ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసి ఫ్రై అయినాక ఇంకా అందులోకి సరిపడా అంత ఉప్పు, పసుపు, చిటికెడంత పసుపు వేయాలండి. అది వేసి చక్కగా వేగిపోయిన తర్వాత ఉడికించుకొని పక్కకు పెట్టుకున్న ఉలువలు కూడా వేయాలండి. ఇంకా ఫ్రై చేసుకోవాలి. చక్కగా నూనె తేరేంత వరకు ఫ్రై చేసుకొని చిటికెడు గరం మసాలా వేసుకొని దించేసుకుంటే ఉలువ గుడాలు అయితే రెడీ అయిపోతాయండి. టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. ఇంకా ఉలువలు తినడం వల్ల ఒంటికి కూడా చాలా మేలు జరుగుతుంది అని అయితే చెప్తారండి. ఇంకా thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.